ఓం నమో మాత్రమే నమోనమా నమో స్త్రీ గురుభ్యో నమ్మ హరి నమో నమోనమ్మ అందరికీ నమస్కారాలమ్మా స్త్రీ పురుష సర్వ ఆకర్షణ మంత్రం సంహనం యాగం ప్రతిష్టం సర్వస్వాధీన మంత్రం అమ్మా ఎంతటి మొండి వారైనా కూడా విడిపోయి బాధపడే వాళ్ళకు చక్కటి పరిష్కారం లభిస్తుంది ఎన్నెన్నో చోట మీరు చేపించుకుని మోసపోయి ఉన్నట్లయితే స్త్రీ పురుష సర్వస్వాధీన మంత్రము శత్రువు నాశనము మానముఖంఠము దివ్య సర్వనాశనము ఏకం నరవ వాణము సంహనము నిత్ర నివాళము చేసే దుష్టప్రయోగము నివారణము చేతబడి పూజ స్త్రీ పురుష ఆకర్షణ మంత్రశూలము మంత్రఘటము చేపించుకొని మోసపోయి ఉన్నట్లయితే గురువుగారికి ఫోన్ చేయడమ్మా ఏ సమస్య ఉన్నా కూడా గురువుగారి దగ్గర పరిష్కారం అనేది లభించడం జరుగుతుంది ఎక్కడ చేయించినా మంత్రశూలాలు కంఠాలు ఏకవచనాలు సమాన యాగాలు మంత్రశూలాలు ఉంటే పని అయితే దమ్మలైతే అవ్వదు ఎక్కడ చేపించిన పని అవ్వదు ఏకం నీలం కంఠం సరస్వాధీన మంత్రం క్షుద్ర పూజలు నరవల దృష్టి నివారణ చేసే విధానం బట్టే ఉంటుందమ్మా గురుగారికి ఫోన్ చేయండి ఏ సమస్య ఉన్నా కూడా తొలగించడం జరుగుతుంది ఎక్కడ చేయిపోయకుండా అమ్మ గురుగారికి ఫోన్ చేసి తెలుసుకోండి సమస్యను పూర్తిగా తొలగించుకోండి మా దేవి నమోనమ్మా